చిన్న మాట చెప్పి, యాక్చువల్గా దక్షిణము తూర్పు రెండు రోడ్లు ఉన్నాయండి. మోస్ట్లీ చాలామంది ఏం చేస్తారు, తూర్పు వీధికి ప్రాధాన్యత ఇస్తారు. కానీ ఇక్కడ మేము దక్షిణానికి ప్రాధాన్యత ఇచ్చాము. ఎందుకంటే దక్షిణం ఫస్ట్ 30 అడుగుల రోడ్డు, రెండు శాస్త్రబద్ధంగా దక్షిణం దిక్కుకు చూసుకున్నప్పుడు ఇక్కడ తిరిగిన 8 డిగ్రీల ఈసప్రాచికి తిరిగింది. అదే తూర్పు ముఖంగా కడితే ఆగ్నేయ ప్రాచి అవుతుంది. అందువల్ల మనం దక్షిణమే తీసుకొని ఇచ్చాము. యాక్చువల్గా ఇంటి యొక్క డెఫినేషన్ ఇదండి. ఇది ఇంటి యొక్క పారు చూడండి, మిగతాది ఇంటికి అంటకుండా ఇది ఇవే చూశారు. దీన్ని అంతరాలయం అంటారనమాట. అంటే ఇంటికిను ఆ యొక్క ఉపగ్రహానికి అంటకుండా ఒక ఎనర్జీ ఫ్లో అనేది ఇక్కడ ఇచ్చామన్నమాట. అంటే మనం నడకలు నడిచినప్పుడు ఈ మెయిన్ ఎంట్రీలోకి ఈ యొక్క ఎనర్జీ పాసేజ్ వల్ల కాస్త శరీరానికి మనసుకి ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. ప్లస్ ఈ యొక్క డిస్టెన్స్ కూడా ఆయు నుంచి లెక్కగట్టి తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఇది ఉపగ్రహం అనమాట. దీనికి ఎందుకు ఈ రకంగా చేయాల్సి వచ్చిందంటే పొడుగు వెడల్పుల నిష్పత్తి ఒకటి ఉంటుంది ఇంటికి, కానీ స్థలం ఇది చాలా పెద్దది, 23 అడుగులు ఇంటూ 60, నిష్పత్తులు కుదరటం లేదు. అందుకని దాన్ని నిష్పత్తికి సరిపెట్టి దీన్ని డివైడ్ చేసి, ఇది ఇంటి ముందు భాగం కాబట్టి చూడండి, ఒక లిఫ్ట్, ఒక 6 పర్సన్స్ లిఫ్ట్ ఇచ్చాము, ఒక వెహికల్ పార్కింగ్ ఇచ్చాము ఇక్కడ. ప్లస్ ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో నేను ఆగ్నేయంలో మాత్రమే సెప్టిక్ ట్యాంక్ వేయగలను. సో ఇక్కడ ఇంటి ద్వారాన్ని పడకుండా ఆగ్నేయంగా వేసామన్నమాట. చేస్తూ మనం ఇప్పుడు ఈ ఎంటైర్ యూనిట్ పై ఫ్లోర్స్కి వెళ్ళినప్పుడు ఏంటంటే చక్కని బాల్కనీ లాగా యాక్ట్ అయింది. మనం ప్రదక్షిణా క్రమంలో యూ షేప్లో ధర్మబద్ధంగా మనం మెట్లు వేసాము. ఒక 7-8 మెట్లే ఎక్కాము, చక్కని ల్యాండింగ్ ఇచ్చాము. మళ్ళా చక్కని ల్యాండింగ్ ఇచ్చాము.
అంటే ఇక్కడ మనం ఒక ప్రదక్షిణ అనేది, అంటే చూడండి, నేను ఈ రకంగా నుంచున్నప్పుడు ఇలా తిరిగా ప్రదక్షిణ తిరిగి నేను పైకి వచ్చా. అంటే మన చుట్టూ మన కుడిపక్కగా తిరుగుతూ ఉండేదాన్ని. అంటే ధర్మంలో ఏం చెప్పారు, నువ్వు తిరగవలసి వస్తే ప్రదక్షిణగా తిరిగాను. మెట్లు కూడా నేను ఆ రకంగా డిజైన్ వేయాల్సి వచ్చింది, అందుకే ప్రదక్షిణంగా తిరిగాను అనమాట. రండి, ఒక్క 150 గజాల ఇంటికి ఇంత చక్కని బాల్కనీ నువ్వు 2 కోట్లు పెట్టుకున్న విల్లాలో కూడా రాదు, లేకపోతే వస్తే అక్కడ వస్తుంది. చక్కని సిట్అవుట్, లిఫ్ట్ ఇక్కడ దిగుతారు, లోపలికి వెళ్తారు, పైకి వెళ్ళేవాడు మెట్లు ఎక్కేసి ఇలా మళ్ళా ప్రదక్షిణ ఎక్కి వెళ్ళిపోతారు. ఇల్లు ఇక్కడి నుంచి మొదలైంది. బాబు ఒకసారి సౌండ్ ఆపండి, వీడియో. సో ఓకే కమ్ సి, దక్షిణ ముఖంగా నాలుగవ పాదంలో మనం నడుస్తున్నాం. ఇక్కడి నుంచి నడిస్తే నాలుగవ పాదం, ఇక్కడి నుంచి నడిస్తే ఆరవ పాదంలో వచ్చినట్టు వస్తుంది. సి, ఒక 150 గజాల ఇంట్లో 20 ఇంటూ సమ్ 50 కొలతల్లో 20 వెడల్పులో ఒక లివింగ్ రూమ్, ఇదంతా ఒక టీవీ వ్యవస్థ. మళ్ళా లోపలికి వచ్చిన తర్వాత ఇక బ్రహ్మస్థానము తూర్పు. సి, ఒక లివింగ్ రూమ్ వచ్చింది, మళ్ళీ ఒక డైనింగ్కి దీనికి వ్యవస్థ. అదే రకంగా ఇదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్. ఒకసారి ఇక్కడ చూడండి, లోపలికి రండి. ఈస్ట్ పక్కన ఇదిగోండి, మళ్ళా ఇదొక అంతరాలయం. ఇక్కడ నాలుగో పాదంలో తూర్పున చిన్న బాల్కనీ ఇచ్చాం. ఒక అడుగున్నరే ఉండొచ్చు అది, కానీ ఒక బ్రీజ్ అనేది రావడానికి ఇచ్చాం. సోమసూత్ర లైన్ ట్రావెల్ అవుతుంది. కిచెన్ ఒక సామాన్యమైనటువంటి చిన్న ఫ్యామిలీకి ఈ మాత్రం కిచెన్ అనేది ధర్మబద్ధంగా చేసినప్పుడు ఈ రకంగా నడుస్తుంది అనమాట. బట్ ఓకే, పొయ్యి స్టాండ్ పెట్టుకోవచ్చు, వాళ్ళకి కావాల్సిన వ్యవస్థ పెట్టుకోవడానికి అంతా ఏర్పాటు చేస్తాం. అంటే ఇది చాలా regular version of the plan. ఇక్కడ ఈ ప్లాన్లో మనం సాధించింది ఏంటి రండి. ఈ యొక్క ప్లాన్లో ఇవాళ 1 కోటి రూపాయలు, 2 కోట్లు, 70-80 లక్షలు పెట్టి ఒక ఎంటిటీ ఒక ఇల్లు కట్టుకున్న వాళ్ళు రన్నింగ్ వాటర్ అంటే ఒక టాయిలెట్, డ్రెస్సింగ్ రూము కలిసి ఉండే విధంగా కోరుకుంటున్నారు. సో మా యొక్క దాంట్లో కూడా ఇది కామన్గా వాడుకోవడానికి ఒక టాయిలెట్. రండి సార్, ఒక కామన్గా వాడుకోవడానికి ఒక టాయిలెట్తో పాటు ఒక్కసారి ఈ తలుపు వేసేసి ఈ యొక్క కిటికీ వేసేసినప్పుడు it will become the dressing room and at the same time ఇక్కడ చిన్నది కట్ చేసి వాష్ బేసిన్ పెడతారు, ఒక మిర్రర్ వస్తుంది. అంటే కాస్త షేవ్ చేసుకోవడానికి కానీ, కాస్త హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కానీ డైనింగ్ నుంచి వచ్చి ఒక వ్యవస్థ, అంటే డ్రెస్సింగ్ రూమ్ లాగా ఉపయోగపడుతుంది, ఇది ఉపయోగపడుతుంది. అంటే ఒక కామన్ మ్యాన్కి తనకున్న స్థలంలో మనం ఎంత బెటర్గా ధర్మబద్ధంగా చేస్తూ ఇచ్చేసాం. లోపలికి రండి. ఇది ఒక బెడ్రూమ్. ఇది దక్షిణం అవడం వల్ల మనకి వాయువ్యంలోని ఈశాన్యంలోని బెడ్రూమ్స్ వచ్చాయి. చూడండి ఎంత వెంటిలేషన్ ఉంది ఇక్కడ. అదే రకంగా ఒక కామన్ టాయిలెట్ అన్నమాట. అంటే ఈ రెండు బెడ్రూమ్స్లో ఉన్న వాళ్ళు అవసరమైతే వచ్చి యూజ్ చేసుకునే విధంగా ఈ యొక్క స్పేస్ ఎక్స్టెన్షన్ అంటుంది. ఉత్తరానికి ఎక్స్టెన్షన్ తీసుకోవడం ద్వారా ఒకే టాయిలెట్ చూడండి, అన్నదమ్ములు ఇద్దరు గదుల్లోంచి వాడుకోవచ్చు. అన్నదమ్ములు ఉంటే ఒక తల్లి ఒక తండ్రి కొడుకు ఒక ఫ్యామిలీ ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ ఉంటారు. బయట వరండాలోకి వస్తూ వాయువులో ఎక్స్టెన్షన్లో టాయిలెట్ ఇచ్చాం. చక్కగా ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఒక వ్యవస్థ ఏర్పాటు చేసాం. బట్టలన్నీ ఇక్కడే ఆరేసుకోవచ్చు. మళ్ళీ ఈ గదిలోంచి బయట. సో ఇది ఒక ఈశాన్యంలోని బెడ్రూమ్ అండి. ఇది ఈశాన్యంలోని బెడ్రూమ్. అంటే the way we design the thing, Vastupurusha మండలి ఏ టైప్ ఆఫ్ వాస్తుపురుష మండలి వాడాము, ఎటువంటి నక్షత్ర బలాన్ని ఆ ఇంట్లో వాడాలి, కన్స్ట్రక్షన్లో ప్రాక్టికల్గా ప్రతి స్పేసెస్ చూడండి, వెళ్ళే కొద్దీ ఇల్లు వెళ్తూనే ఉన్నట్టు ఉంటుంది అనమాట. సో ఇది ఈ దీనికి సంబంధించినటువంటి ఇది చాలా నార్మల్గా అన్ని ఇళ్లలో ఉండేటటువంటి పద్ధతి విభిన్నంగా ఉంటుంది. ఎంతకంటే విభిన్నంగా పైన చేయించుకున్నారు. Thank you.